అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కి జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం. జై గురుదేవ దత్త శరణు శరణు శరణు. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, చాలా మంది మనకి యూట్యూబ్లో లైవ్లో చాలా మంది అడుగుతున్నారు అన్నమాట, చిన్నపిల్లలకి బాలారిష్ట దోషాల కోసం అని చెప్పేసి అని ఏదన్నా సహాయం చేయండి అని. మన ఈ రేపటి తరానికి వాళ్ళే ఉక్కు స్తంభాలు కనుక వాళ్ళకి ఎంత మనం సేవ చేసినా కానీ తక్కువే. మన తర్వాత తరాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం మనపైనే ఉంది. అందుకోసం అని చెప్పేసి అని ఈ బాలారిష్ట దోషాలు సహజంగా 12 సంవత్సరాల వరకు వస్తూ ఉంటాయి. ఈ చిన్న పిల్లలు, పుట్టిన పిల్లల నుంచి 12 సంవత్సరాల లోపు పిల్లలకి ఈ గ్రహపీడలు కావచ్చు, బాలారిష్ట దోషాలు కావచ్చు, ఇలాంటివి ఇవి ఈ మనకు జనరల్గా వచ్చేసి అంటుముట్టు ఉన్న వాళ్ళు వచ్చి వీళ్ళని తగిలినా కానీ ఈ చీతర చీతర చేస్తుంటారు. వీటన్నిటికీ కూడా మన మఠం తరపు నుంచి ఉచితంగా తాయెత్తులు పంపిస్తాం. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది ఉచితంగా తాయెత్తులు పంపిస్తాం. కాకపోతే కొరియర్ ఛార్జ్ మీరే పెట్టుకోవాలి. మీకు ఉచితంగా తీసుకోవడానికి ఇష్టం లేకపోతే ఒక్క రూపాయి దక్షిణ ఇచ్చినా కానీ సరిపోతుంది. నాకు మన తర్వాత తరానికి ఏదైనా ఒకటి అందించాలని చెప్పేసి అని మన తరపున, మన మఠం తరపున ఇప్పుడే ఇదే యూట్యూబ్ ఛానల్లో దాదాపు నేను 22లో నేను స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి కూడా నన్ను ఫాలో అవుతూ జ్ఞానం నేర్చుకుంటూ నా నుంచి ఏదో ఒకటి లాభం అది తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీనికోసం అని చెప్పేసి నేను ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాను, వాట్సాప్ గ్రూప్. ఆ వాట్సాప్ గ్రూపు మీకు వచ్చేసి కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులోకి వచ్చేసి ఎవరైనా సరే చిన్నపిల్లలు ఉండి వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటే ఇక్కడ నుంచి అక్కడికి కొరియర్ ఛార్జ్ పెట్టుకోండి. బాలారిష్ట దోషాల కోసం అని చెప్పేసి అని ఉచితంగా కాపర్ తాయెత్తులు పంపించడానికి ప్రయత్నం చేస్తాను. ఇవి మన తరపు నుంచి మన పిల్లల కోసం ఇచ్చే ఒక చిన్నపాటి ఒక సహాయం అనుకోండి మిత్రులారా. ఇంతే ఈ చిన్న వీడియో కోసం అని చెప్పేసి అని ఇప్పుడు చేస్తున్నాను ఈ వీడియో. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. నమశివాయ. నాగురోరధికం, నాగురోరధికం, నాగురోరధికం. జై గురుదేవ దత్త. శరణు శరణు శరణు.